నమస్తే, నేను ప్రియా. Welcome to Mana Manyam media.
మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా పక్కన పెట్టి వేరే పనేది లేనట్టుగా మిత్రులారా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి దళితుల ఐక్యతపై కుట్ర చేస్తూ ఉన్నారు మిత్రులారా. ఈ దేశంలో దళిత ఐక్యత మరి ఐక్యంగా ఉంటే వీరంతా రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మోడీ గారి నేతృత్వంలో మన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా భాగస్వామ్యంతో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి అసెంబ్లీలో బిల్లులు కూడా పాస్ చేయడం జరిగింది మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరుల్ని, బంధువుల్ని నేను అందరినీ కోరేది ఒకటే, మనం కానీ ఈ సమయంలో పోరాటం చేయకపోతే, అట్లీస్ట్ శాంతియుత ప్రజాస్వామ్యత పోరాటం చేయకపోతే, అనగనగా తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు మాల సామాజిక వర్గం ఉండేది, అంతరించిపోయిందని చెప్పేసి చరిత్రలో చదువుకునేటటువంటి పరిస్థితి పరిస్థితులు వస్తాయి మిత్రులారా. ఇకనైనా బయటికి రండి. ఇక చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చట్టాలు చేశారు కదా, అంతా అయిపోయింది కదా, చేసేదేమీ లేదని అనుకోకండి మిత్రులారా. Don't think that that they can't be changed. అంతా అయిపోయి everything is over. Don't think that everything is over, nothing nothing left more than that అని చెప్పేసి మీరు అనుకోకండి మిత్రులారా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో పీపుల్ are supreme, ప్రజలు తలుచుకుంటే ఏదైనా సాధించగలరన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను మిత్రులారా. చంద్రబాబు నాయుడు చేశాడు కదా అనుకుంటే కుదరదు, ఎందుకంటే అదేమి భగవద్గీత కాదు, బైబిల్ కాదు, ఖురాన్ కాదు. That can't be change. Change చేయలేనటువంటి ఖురాన్ కానీ భగవద్గీత కానీ కానే కాదు మిత్రులారా. మనమంతా శాంతియుతంగా ఎవరితో నీకు కొట్లాడొద్దు, గొడవలు చేయొద్దు, శాంతియుత ప్రజాస్వామ్యత ఉద్యమాన్ని తెర ఉద్యమానికి తెరలేపాలి మిత్రులారా. ఇది ఒక్క తెలుగు రాష్ట్రాలకే సంబంధించింది కాదు, దేశవ్యాప్త ఉద్యమం. అంబేద్కర్ సాబ్ బతుకున్నప్పుడు కానీ, మన తాత ముత్తాతలు బతుకున్నప్పుడు కానీ ఈ దేశంలో దళితుల ఐక్యతపై ఇటువంటి కుట్ర జరగలేదు మిత్రులారా. बार बहनों सुनिए, एस सी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए। भाई और बहनों, लड़ाई लड़ाई करना चाहिए, लड़ना है, लेकिन हम हम इस देश में हमारा अस्तित्व खो देंगे। भाई और बहनों, మిత్రులారా, మనం దీనిపై నిరంతర పోరాటం చేయకపోతే మన యొక్క ఉనికి ప్రశ్నార్థకంగా మారిపోతుంది మిత్రులారా. అలాగే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి మాల సోదరుల్ని, బంధువుల్ని, ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించేటటువంటి వర్గాలకు నేను చెప్పదలుచుకుంది ఒకటే, మనకి రిజర్వేషన్ పేరుతో యాక్చువల్గా బెనిఫిట్ జరుగుతుంది మిత్రులారా. కేవలం వందలో నలుగురికి మాత్రమే. ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అపూర్వ సహోదరులు, ముఖ్యమంత్రులు, మరి గురు శిష్యులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమంగా పంచుతారట మిత్రులారా. అలాగే మరి వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లనే దేశం మొత్తం మీద ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు మోడీ గారు సమంగా పంచుతారట. ఇది ఎలా సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను, వారిని అడుగుతా ఉన్నాను మిత్రులారా. మనకి ఎస్సీ రిజర్వేషన్ పేరుతో పడేసేది ఎంగిలి మెతుకులు మాత్రమే. It is just spit rice, it is nothing but left over rice. మనకి ఎంగిలి మెతుకులు పడేస్తూ ఇందులో సమాన వాటాల కోసం మీరు కొట్టుకు చావండ్రా, ఈ దేశాన్ని మేము దోచుకు తింటాం అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ ఎస్సీ వర్గీకరణని మరి తెర మీదకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. ఇదేమి ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకి న్యాయం చేసేటటువంటి ప్రక్రియ కానే కాదు. మనమంతా నిరంతరం కొట్టుకు చేస్తూ ఉంటే వారు ఈ దేశాన్ని ముఖ్యమంత్రులు కానీ ప్రధానమంత్రులు కానీ వారి స్థాయిలో దోచుకోవడానికే ఈ కుట్ర తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. కాబట్టి మీరు అందరూ గమనించాలి. నేను చంద్రబాబు నాయుడిని, రేవంత్ రెడ్డిని, మోడీని ఈ సందర్భంగా కోరేది ఒకటే, మాకు ఇచ్చేటటువంటి ఎంగిలి మెతుకుల్లోనే రిజర్వ్ మరి వర్గీకరణ చేస్తామంటున్నారు కదా, మీ క్యాబినెట్ మంత్రి పదంలో వర్గీకరణ అక్కర్లేదా? మీ యొక్క అలాగే మరి ఈ దేశంలో ఉన్నటువంటి సంపద విషయంలో వర్గీకరణ అక్కర్లేదా? భూముల విషయంలో అక్కర్లేదా? High court, supreme court judges విషయంలో ఈ వర్గీకరణ అక్కర్లేదా? ఇండస్ట్రీస్లో అక్కర్లేదా? మేము చేతగానోళ్ళం కాబట్టి, మేము అమాయకులం కాబట్టి ఎస్సీ వర్గీకరణ పేరుతో మాకు పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లోనైనా మరి ఈ యొక్క వర్గీకరణ అమలు చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. ఇకనైనా సరే మోడీ, చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఆలోచించుకోవాలి, లేకపోతే రాజకీయంగా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ doctor Ratnakar, National President for ROCS and Mala Mahanadu. మిత్రులారా, మాల మహానాడు అంటే తెలుగు రాష్ట్రాల వరకే కాబట్టి దేశం మొత్తం మీద when I go to the other states of India, because they won't speak Telugu, they can't understand the Telugu, దాన్ని it was rechristened as ROCS. ROCS stands for Roar Against Categorization Conspiracy of S Cs and S Ts of India. కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన అనేటటువంటి పేరుతో మిగతా రాష్ట్రాలకు పోయినప్పుడు రాక్స్గా పేరు మార్చడం జరిగింది మిత్రులారా. As far as Telugu states are concerned, it is Mala Mahanadu. When I go to the other parts of India, it is ROCS. కాబట్టి మీలే విలేకరు సోదరులందరూ కూడా దాన్ని గమనించాలని చెప్పేసి కోరుకుంటూ, yes, would you would you like to ask me any question?
Mana Manyam media వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.